Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అని నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో సమ్మర్ వచ్చేసింది అని ఒక పక్క ఎండలతో బాధపడుతున్నా, ఇంకొక పక్క హ్యాపీగా కూడా ఉంటుందండి. ఎందుకంటే మామిడి పళ్ళు వస్తాయి, అలాగే పనస పళ్ళు, తర్వాత తాటి ముంజలు, ఇలా నా ఫేవరెట్ ఫుడ్ అంతా వస్తుందన్నమాట. అందుకని సమ్మర్ కొంచెం ఇబ్బంది పడుతూనే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. సో మా ఇంటి పైన అయితే చూస్తే లొకేషన్ ఇలా ఉంటుందన్నమాట. చక్కగా మామిడి చెట్లు, తర్వాత పనస చెట్లు, చింత చెట్లు అన్నీ ఉంటాయండి. సో సాయంత్రం అయితే అలా పైకి వెళ్ళి అలా ఒక లుక్ వేసుకొని వస్తూ ఉంటాను. సో మా మామిడి చెట్లకైతే మంచిగా మామిడికాయలు అయితే కాసాయండి. ఇంకా అంటే రోజు ఏదో ఒకటి చేసుకుందామన్నట్టుగా నార్మల్గా పచ్చడైతే పెట్టేసుకుంటాను. కానీ మామిడికాయతోని ఎక్కువగా చేసేది ఏంటి అంటే మామిడికాయ పులిహోర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో అలా మామిడికాయ పులిహోరని, అప్పటికప్పుడు చేసుకున్న తురుముకున్న పచ్చడని, ఇలా కొన్ని వంటలైతే చేస్తూ ఉంటాను. సో ఈరోజైతే మన వీడియోలో మామిడికాయ పులిహోర చేసేసుకుందాము. సో అది ఎలా చేసుకుంటాను అనేది మీరు చూసేయండి. సో సమ్మర్ని ఎంజాయ్ చేద్దాము ఏదైనా. ఫస్ట్ అయితే మామిడికాయని చక్కగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఆ జీడి అనేది ఉంటుంది కదా తెంపిన తర్వాత, సో అదంతా క్లీన్ చేసేసుకొని ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు మనకు కావాల్సింది. సో మామిడికాయని చక్కగా తోలు తీసేయాలండి. అంటే దాని మీద ఉన్న తొక్క తీసేసి దాన్ని తురిమేసుకోవాలన్నమాట. సో మామిడికాయని చక్కగా సన్న పూసలాగా తురుముకోండి. ఇలా తురుముకొని పసుపు, ఉప్పు వేసి పెట్టుకున్న మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మ్యాంగో పులిహోర అనేది చేసుకోవచ్చండి. అంటే తురుముకొని ఒక డబ్బాలో కానీ లేదా ఒక ప్యాకెట్లో స్టోర్ చేసేసుకున్నట్లయితే అది మనకి అంటే డీప్ ఫ్రిడ్జ్లో కానీ లేదా నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సమ్మర్ అయిపోయిన తర్వాత కూడాను చక్కగా పులిహోరలు చేసుకోవచ్చండి. సో నేనైతే అలా అయితే ట్రై చేయలేదు, ఇంకా చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం, చేసేటప్పుడు మాత్రం మీకు షేర్ చేస్తాను నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది.
సో ఇలా తురుము పెట్టేసుకున్నాను అనమాట. మామిడికాయ మొత్తాన్ని తురిమేసుకున్నానండి. అంటే మనకి ఎంత కావాలంటే అంత యూస్ చేసుకోవచ్చు అన్నట్టుగా. సో పులుపు చూసుకున్న అంటే కొన్ని పులుపు మ్యాంగోస్ ఉంటాయి, అలాగే కొన్ని తీపి ఉంటుంది అన్నమాట. సో ఇది వచ్చేసి మా చెట్టు వచ్చేసి చాలా అంటే చాలా పులుపు అండి, పుల్లగా ఉంటాయి మామిడికాయలు. సో అందుకనే నేను చూసి చూసి వేసుకుంటాను అనమాట. ఎందుకంటే పప్పు ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం పులుపు ఎక్కువ అయిపోతాయి, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటాను. సో ఇలా తురుము పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. మామిడికాయ పప్పు కానీ లేదా పులిహోర కానీ ఏదైనా చేసుకోవచ్చు. సో నేనైతే ఒక మ్యాంగోకి ఇంత తురుమైతే వచ్చింది, ఇందులో కొద్దిగా వేస్తానండి, మరీ అంత ఎక్కువ వేసాను. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత శనగ పలుకులు అంటే వేరుశనగ పలుకులు, అలాగే శనగపప్పు, తర్వాత ఉంటే మినప్పప్పు కూడా వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత దీనిలోకి ఆవాలు, తర్వాత జీలకర్ర కూడాను వేసేసుకోవాలన్నమాట. అన్నీ ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ లాగా. సో ఇది ఒక నలుగురికి బ్రేక్ఫాస్ట్కి తగ్గట్టుగా చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఈ ఎక్కువ కావాలి అని అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలన్నమాట. నేను ఒక ఇక్కడ రెండు మీడియం సైజు చిన్నవన్నమాట ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. తర్వాత ఆరు పచ్చిమిరపకాయలు, ఒక రెండు రెబ్బల కరివేపాకు. సో ఆరు పచ్చిమిరపకాయలు అంటే కొంచెం కారం ఉండేటివి వేసుకున్నానండి. ఇలా పులుపు కారం తగిలితే ఇంకా బాగుంటుంది కదా టేస్ట్ అనేది. సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ తాలింపులో వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం కలరు చేంజ్ అయ్యేలాగా ఉల్లిపాయలు వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి నేను ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. అక్కడక్కడ అంటే తినేవాళ్ళు ఎండుమిరపకాయలు అక్కడక్కడ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే పులిహోరతో కానీ మధ్య మధ్యలో అది తింటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలా అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది అన్నమాట. ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కారం సరిపోతుంది అని అనుకుంటే అవసరమైతే లేదు.
మరీ అంత ఎక్కువ కారం అయితే ఉండదులేండి. సో ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుముని, ఎంత కావాలో అంత వేసేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు నలుగురికి తగ్గట్టుగా నేను పులిహోర అనేది రెడీ చేసుకుంటున్నాను కాబట్టి ఒక త్రీ are four spoons అనే అలాగా వేసుకున్నాను అనమాట. అంటే పులుపు మరీ ఎక్కువ అవ్వకూడదు, అలా అని మనము ఎక్స్ట్రా చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఇవి వాడమన్నమాట. ఓన్లీ ఈ మ్యాంగో తురుముతోనే ఆ పులుపు అనేది అడ్జస్ట్ అవ్వాలి. సో అందుకు దానికి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. ఒక నాలుగు మీ మామిడి అంటే మామిడికాయ పులుపు బట్టి ఉండాలండి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు పులుపు కాబట్టి ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఒకవేళ ఆ పులుపు అనేది లేదు అని అనుకుంటే ఒక ఐదు లేదా ఆరు స్పూన్లు కూడా వేసుకోండి. లైట్గా కొంచెం పులుపుగా ఉన్నాను బాగానే ఉంటుంది పులిహోర. సో దీనిలోకి ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. పులిహోర అనగానే పసుపు ఉంటేనే బాగుంటుంది కదా, ఆ కలర్ అనేది వస్తుంది. సో చక్కగా మా మ్యాంగో అనేది లైట్గా ఫ్రై అయి ఫ్రై అయిన తర్వాత ఆ పసుపు కూడాను కొంచెం పసు పసుపు వాసన పోయేటట్టు ఫ్రై చేసేసుకొని దీనిలోకి కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలండి. దీనిలోకి కొంచెం జీలకర్ర పొడి కూడాను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని వేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. నార్మల్ చింతపండు పులిహోరలో కూడాను ఈ వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుందండి నార్మల్గా చేసుకునే పులిహోర కన్నాను. సో చివరి ఆఖరిలో ఇలా కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుముని వేసేసుకొని కలిపేసేసుకోవడమే, అంతేనండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనకి ఎంత అన్నం కావా అంతే ఎంత పులిహోర కావాలో అంత రైస్ అనేది తీసుకొని అందులో ఈ గొజ్జు అనేది కలిపేసుకోవడమే. సో ఇక్కడ నేను చెప్పాను కదా నలుగురికి తగ్గట్టుగా బ్రేక్ఫాస్ట్కి పులిహోర చేస్తున్నాను అనేసి.
దానికి తగ్గట్టుగా ఒక టూ గ్లాసెస్ రైస్ అనేది పెట్టుకున్నాను, చిన్న గ్లాసులండి. సో దాన్ని మంచిగా ఉడికించేసుకొని ఇలా ఫస్ట్ అయితే విడదీసేసుకోవాలన్నమాట. రైస్ అనేది ఎక్కడా ఉండలు లేకుండా విడదీసేసుకొని దానిలోకి ఈ గుజ్జు అనేది కలిపేసుకోవడమే. మనకి ఎంత కావాలో అంత. సో చూసుకొని కలుపుకోండి. ఉప్పు కూడాను చూసి కలిపేసుకోవాలన్నమాట. ఎక్కడ అంటే అన్నం అనేది లేకుండా అంతా ఫ్రీగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ చూసుకుంటూ ఎంత తగ్గట్టుగా సరిపోతుందా అన్నట్టుగా చూసుకో చూసుకొని వేసుకుంటున్నాను అనమాట. మీకు ఇక్కడ నేను చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఎంతైనా మామిడికాయ అనగానే నోరు అనేది ఊరిపోతుందన్నమాట. మామిడికాయ కానీ చింతకాయ కానీ ఇలాంటివన్నీ చెప్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది. ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో తప్పకుండా ఒకవేళ ట్రై చేయలేదు అని అనుకుంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే సీజన్ మళ్ళీ మనకి రాదు కదా, మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. సీజన్లో ఉండేటప్పుడే చక్కగా మీకు ఏది కావాలో అది చేసుకొని తినేసేయండి. సో ఇక్కడ నేను రుచికి తగ్గట్టయితే ఇప్పుడైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన మ్యాంగో పులిహోర రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి, ఒకవేళ మీకు రాదు అనేవాళ్ళు ట్రై చేసి నాకు ఎలా ఉందని ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching. Keep smiling. Bye.